శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక జడ పూచిన పువ్వు. ఇండస్ట్రియల్ ఏరియా కాంపౌండ్లో ఆపరేటర్గా ఉద్యోగంలో చేరాను. మొదటి రోజు చాలా హడావిడి అనిపించింది. లంచ్ అవర్స్లో భోజనం ఎక్కడ చేయాలని చూస్తున్న సమయంలో ఆరుగురు ఏడుగురు గార్డెన్ చేసే ఆడవారు తన టిఫిన్ బ్యాగ్లు, మంచినీళ్లు, బాటిల్స్ పట్టుకొని గార్డెన్లో చల్లని చెట్టును ఆనుకొని ఉన్నటువంటి వరండాలో చేరారు. వారికి నా కనుచూపు మేరలో వారు ఉన్నారు. కొత్తదాన్ని కొంచెంసేపు కొత్తగా చూచి చాపపరుచుకుని టిఫిన్ బాక్సులు తెరుస్తున్నారు. వారిలో ఓ పొడిగాటి జడలో మెరుస్తున్న పూలతో ఉన్న గార్డెనర్ ఏదో వారికి చెప్పింది. అడగాల వద్దా అన్నట్టుగా పొడిగాటి జడసుందరి ఇంకో గార్డెనరు నా దగ్గరికి వచ్చి, నీళ్ళు కావాలా మేడం, టీ టిఫిన్లు కావాలంటే చెప్పండి తెచ్చిస్తామన్నారు. పర్వాలేదు, నేను భోజనం తెచ్చుకున్నాను అని అన్నాను. లోపల డైనింగ్ హాల్ ఉంది మేడం అని అన్నారు. పర్వాలేదు, నేను ఇక్కడే తింటానని నా లంచ్ బాక్స్ బ్యాగ్ పట్టుకొని నేను కూడా మీ దగ్గరే తింటాను అని కబోర్డ్ తాళం వేసి వెళ్ళాను. ఆ చాప పరుచుకున్న చోటికి 2 అడుగులు వేశాను. అరే ఎందుకు మేడం, మీరు ఇక్కడే తినండి, క్లీన్ చేసేస్తామని అన్నారు. పర్వాలేదు, నాకు ఇలా మీ అందరితో కలిసి తినటమే ఇష్టం అని మరో మాటకు తావివ్వకుండా భోజనాల దగ్గరికి వెళ్ళాను. మొదటి రోజు వారికి కొంచెం కొత్తగా అనిపించినట్టు అనిపిస్తుంది. కొంచెం మాటలు తగ్గించి మొహమాట పడుతూ వాళ్ళు తెచ్చుకున్నటువంటి కూరలు పచ్చళ్ళు ఒకరి కంచంలో ఒకరు పంచుకుంటూ నా దగ్గరికి వచ్చేసరికి మొహమాటంగా నా వైపు చూడసాగారు. వెయ్యండి అంటూ నేను నవ్వుతూ కొంచెం పెద్దగా చెప్పేసరికి మొహమాటం పోయి ఆరుగురు రకాల కూరలు, పచ్చళ్ళు, పప్పు నా ప్లేట్లో చేరాయి. వాళ్ళు టిఫిన్ క్యారేజీలతో పాటు విస్తరాకులు కూడా తెచ్చుకున్నారు. నాకు ఓ విస్తరలో నీళ్లు జల్లి కూరలు వేసి నా ముందుకు జరిపారు. సారీ, నాకు ఈ యొక్క బంతి భోజనము తెలియదు కదా, రేపు నేను కూడా కూరలు తెస్తాను అని ఒక్కొక్క పచ్చడి కూర టేస్ట్ చూస్తూ, అబ్బా చాలా రుచిగా ఉన్నాయే, నేను అన్నం కాదు మొత్తం కూరలే తింటున్నాను అని అన్నాను. రేపటి నుంచి నేను కూడా మీకోసం తీసుకొస్తాను అన్నాను. పెద్దగా నవ్వారు. ఇలా గంటన్నర భోజనాలతో పాటు ఒకరి గురించి ఒకరు వివరాలు, ఒకరి వివరాలు ఒకరు, ఊరు పేరు అన్నీ తెలుసుకోవటం జరిగింది. నాకైతే ఆ యొక్క బంతి విస్తర భోజనం రకరకాల కలగోరు కంప రుచులు చాలా నచ్చాయి అన్నట్టు. నాకు బాగా నచ్చింది గోరింటమ్మ. పేరు చాలా విచిత్రంగా ఉంది కదూ. వెంటనే ప్రశంసించాను. అబ్బా నీ పేరు ఎంత బాగుందో, నీలాగే ఎంతో అందంగా ఉంది, నీ జడ అంతే అందంగా ఉంది, అంత అందంగా ఉంది నీ పేరు, నీ జడలో పువ్వులాగా ఉంది. అందరూ నవ్వులు. గోరింటమ్మకు ప్రత్యేకంగా ప్రతిరోజు చూడటం అలవాటైపోయింది. ఆమె రూపురేఖలు, కట్టుబొట్టు ప్రతిదినము వాలుగా కొంచెం లూజుగా అల్లుకున్నటువంటి పొడుగాటి జడ. ఆ జడలో ప్రతిదినము ఏదో ఒక రకమైనటువంటి పువ్వు ఖచ్చితంగా మెరవాల్సిందే. ఆ పువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాడకుండా ఉంటుంది. సూర్యకాంతపు కొమ్మకు పూచిన పువ్వులా మెరిసిపోయే ఆ పువ్వులు ఆ జడలో గరిక పువ్వు మొదలు మందార పువ్వు వరకు వెలిగిపోవాల్సిందే. అసలే సన్నటి నడుము, పసుపచ్చని పొడిగాటి చేతులు, చేతుల నిండా రంగుల గాజులు, గాజుల చుట్టూ రాళ్ల గాజుల వరుస.
ఏ రంగు చీర కడితే ఆ రంగు గాజులు, నుదిటిన కుంకుమ, పసుపు చందనం చెంపలకు రాసుకొని కళ్లకు నిండుగా కాటుక, కాళ్లకు శబ్దం చేసే మెట్టలు, గల్లుమనే పట్టీలు, రంగురాళ్ల పట్టీలు. పెళ్ళై 5-6 నెలలైందంట. భర్త కూడా అదే కంపెనీలో వర్కరు. 10 వరకు చదివిందంట. నాకెంతో ఆకర్షణకు గురిచేసింది ఆమె జడ. ప్రతి 3 నెలలు గడిచాయి. నేను కూడా నా కూర నారలో పెట్టేదాన్ని. తొందరగా వారితో కలిసిపోయాను. డైనింగ్ హాల్కి రమ్మని కలీగ్స్ పిలిచినా వెళ్ళేది లేదు. ఇంతలో మా చెల్లి కూతురికి పెళ్ళికి వారం సెలవు పెట్టి వెళ్ళాను పాలకొల్లు. వారం తిరిగి వచ్చేటప్పుడు మా చెల్లి నాకు లడ్డూలు, బూందీలు, చక్రాలు, కారం బూందీ, అరిసెలు డబ్బాలు కట్టించింది. వస్తూ వస్తూ బస్టాండ్లో పాలకొల్లు కనకాంబరాలు దండలు, పసుపు సంపంగిలు బుట్టెడు కొన్నాను, నా భోజనం స్నేహితురాలకి, ఆఫీస్ కొలీగ్స్కి ఇవ్వటానికి. పెళ్లి నుండి ఎంతో సంతోషంగా తిరిగి వచ్చాను. అంతేకాకుండా ఈ యొక్క బంటెడు కనకాంబరాలు కొంటున్నప్పుడు నాకు ముందుగా నాకు గుర్తొచ్చింది మెరిసిపోయే గోరింటమ్మ జడ. ఈ జడ వల్లనే ఆ పూలకు అందం వస్తుందా, పూల వల్లనే జడకు అందం వస్తుందో, కానీ మొత్తం మీద ఆ పూలకు అందాన్ని ఇచ్చేది ఆమె జడే. అదే గుర్తొచ్చింది. ఆమె నీలాల జడ వల్లనే పూలకు అందం వచ్చాను. మధ్యాహ్నము సంతోషంగా భోజనాలు కూర్చొని విస్తట్లో నేను తెచ్చినటువంటి పెళ్లి టిఫిన్లు అందరికీ కొసరు కొసరి పెట్టాను. ఆపై చెల్లి కట్టించిన పులిహోర ఆవడాలు కూడా వడ్డించి, ఏంటి ఇంకా గోరింటమ్మ రానట్టుందే అన్నాను. ఎందుకంటే గాజులు గలగల లేదు కాబట్టి ఎవరూ మాట్లాడలేదు. అందరూ మౌనంగా వహించారు. ఇంతలో ఎటువంటి గాజుల చప్పుడు, గద్దెల చప్పుడు, గజ్జల చప్పుడు, గంధం వాసన లేకుండింది. ఎప్పుడు వచ్చిందో ఏమో గోరింటమ్మ చప్పుడు లేకుండా వచ్చి కూర్చుంది. గోరింటమ్మ, నీకోసం పూలు తెచ్చాను. ఏంటి ఏంటి నేను పూలు తెస్తానని నీకు తెలిసి నువ్వు పూలు పెట్టుకోలేదా అని నవ్వుతూ అన్నాను. 4 మూరల కనకాంబరాలు తుంచి గోరింటమ్మ చేతికి అందిస్తూ ఆ వైపు చూశాను. ఏదో వెలితి, ఏదో మౌనం, ఏదో లోపం. అందరూ మౌనంగా ఉండి తలదించుకొని విస్తర్లో వేసి చూస్తూ కూర్చున్నారు. విస్తర్లో వాలినటువంటి గోరింటమ్మ చేతివేళ్ళు కదుపుతుంది. గల్లుమనే గాజులు లేవు. వెలిగి కుంకుమ మెరవటం మానేసింది. జడ గట్టిగా ముడివేసేసింది. జడలో ఏ పువ్వు కొలువు తీరలేదు. పూయే గోరింటమ్మ జడలో పువ్వులు కొలువుండటం మానేశాయని అర్థమైంది. సెలవా మరి. MPL times channel.